చందు ఇంకా సరళ అయితే ఇంకెంతైనా బాలరాజు నా మామయ్యే కదా, నా మేనత్త భర్తే కదా అని చెప్పనని ఇంకా దశ దిశ కర్మకి వెళ్తాలమ్మని చెప్పనని ఇంకా సరళను కూడా బతిమలాడితే తీసుకొని వస్తాడు. సరళ అయితే మాత్రం ఇంకా ఎట్టా చనిపోయాడు కదా, ఆ పేడ పోయింది, అక్కడ ఏదైనా ఆస్తి పాస్తులు ఉంటే ఇంకా మనమే అయిన వాళ్ళమని చెప్పని అవి తీసుకోవచ్చు అని చెప్పని ఆ ఉద్దేశంతో సరళ కూడా అయితే వెళ్తుంది. ఇంక వెళ్ళి అక్కడికైతే చెప్తారనమాట, ఈ విధంగా నాకు బాలరాజు మేనమామ అవుతాడు అని చెప్పి అనేటప్పటికీ మేము జైల్లో ఉండే వాళ్ళమే, తను చనిపోయాడు, అందుకే ఈరోజు తన బంధువులందరి చేత తనకి నివాళులు అర్పించాలని ఈ విధంగా మేమే డబ్బులు వేసుకొని ఇలా చేస్తున్నాం అనేటప్పటికీ సరే ఇంకెవరైనా వస్తారేమో తనకు సంబంధించిన బంధువులు అని చెప్పని ఇంకా సరళ అయితే ఇంకా వెళ్ళిపోతాం రారా అంటే, లేదమ్మా ఎవరో ఒకరు వస్తారు, లేదంటే చిన్ని అయినా అత్తయ్య అయినా వస్తారు కదా అని చెప్పనని ఇక్కడే ఉందాం అమ్మని అంటారు. ఇంకా చిన్ని అయితే ఇంకా ఆటో తీసుకొని ఇంకా వెంటనే అయితే ఇంకా పేపర్ని పట్టుకొని అయితే ఇంకా ఏడుస్తూ వస్తూ ఉంటుంది. ఇంకా వచ్చేటప్పటికి ఇంకా రౌడీలు అయితే ఈ విధంగా ఒక అమ్మాయి వచ్చిందంట అని చెప్పి అనేటప్పటికి ఇంకా చందు కూడా అయితే మా చిన్నినే వచ్చి ఉంటుంది అమ్మాయి అని చెప్పానంటే ఇంకా చిన్నిని చూడాలమ్మా అని చెప్పి ఇంకా పరిగెత్తుకుంటూ వస్తాడు ఇంకా ఆ రౌడీలతో పాటే. ఇంకా చిన్ని అక్కడికి వచ్చి ఇంకా ఎంటర్ అవుతుంది అనుకునే సమయానికి వేరొక బండిలో రౌడీలు అయితే వచ్చి ఇంకా అక్కడ పొగ అయితే వేసి ఇంకా చిన్నిని అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతారు. అప్పుడు ఇంక వెంటనే ఆ రౌడీలు అయితే నాగవల్లికి దేవాకి ఫోన్ చేసి ఈ విధంగా ఎవరో వచ్చి పొగేసి ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయారు అంటే మీరు ఏం చేస్తున్నారా, వాళ్ళని తెలుసుకోమని చెప్పి అన్నాను కదా, ఆ చందు వాళ్ళు కూడా వాళ్ళు ఉండేది ఎక్కడ ఏంటి అని చెప్పి మొత్తం మీరు ఎంక్వైరీ చేయండి, వాళ్ళ అడ్రస్ తెలుసుకోండి, వాళ్ళ వెనకాలే వెళ్ళి అని చెప్పనని. కానీ బాలరాజు అయితే ఇంకా చిన్నిని అయితే తన వాళ్ళకి కనపడకుండా అయితే తనని కాపాడుకుంటాడు. రౌడీల్ని బాలరాజే పంపించి ఈ విధంగా నన్ను ఫోటో వేసి చేస్తే నాకు చిన్ని బయటకు వస్తుందని చెప్పనని ఇంకా దేవ వేసిన ప్లానే కదా అని చెప్పనని ఇంకా తన మనుషులను పంపించి ఇంకా చిన్నినైతే అక్కడికి రప్పిస్తాడు. నేను చనిపోలేదమ్మా, నేను బ్రతికే ఉన్నానని చెప్పని అనగానే నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వే చిన్ని అని చెప్పని మాత్రం బయట ఎక్కడా తెలియకూడదు అని చెప్పి అనేటప్పటికీ ఇంకా చిన్ని అయితే బాలరాజుని పట్టుకొని బోర్ని ఏడ్చేస్తుంది. ఇంకా నాన్న ఇన్ని రోజులు నువ్వు వచ్చి కూడా నన్ను ఎందుకు కలవలేదు నాన్న అని చెప్పనంటే నువ్వు ఎక్కడున్నావో ఏంటో నాకు తెలియదు కదమ్మా అని చెప్పంటే ఆ రోజు కావేరి చనిపోయిన రోజు జరిగింది మొత్తం అయితే ఇంకా చిన్ని నోటితోనే ఇంకా బాలరాజుకి అయితే చెప్పేస్తుంది. ఇంకా దేవా నాగవల్లి వాళ్ళకైతే టెన్షన్, చిన్ని దొరుకుతుంది ఈ రోజు అనుకునే సమయానికి ఇంకా ఈ విధంగా ప్లాన్ చేసి మన వెనకాల ఎవరో ఏదో ప్లాన్ చేస్తున్నారు, లేదంటే చిన్నిని ఇప్పుడు ఎవరు కిడ్నాప్ చేస్తుంటారు, దానికి మనకంటే అంత శత్రువులు ఎవరుండారు, లేదు నాగవల్లి తన్ని కాపాడడానికి ఈ విధంగా చేసుంటాడు, ఆ బాలరాజే చేసుంటాడు నాకు తెలుసు అని చెప్పనని ఇంకిద్దరు ప్లాన్ చేస్తారు.